నమస్కారం అండి. Shambala 360 Solutions నాకు ఒక 5 years back నేను శంబాలా వెళ్ళొచ్చిన తర్వాత ఒక పెద్ద ఫ్యాక్టరీ ఉందండి, అది శ్రీకాకుళం దగ్గర ఉందన్నమాట. ఆ ఫ్యాక్టరీ ఏమైపోయిందంటే కాలిపోయింది, సడన్గా బ్లాస్ట్ అయింది. ఒక బాయిలర్ ఒకటి బ్లాస్ట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అందులో ఒకళ్ళు డెత్ అయిపోయారు, ఇద్దరు ముగ్గురికి ఇంజరీస్ అయినాయి అనమాట. ఎవరో చెప్పారు, ఇలా డాక్టర్ హరిహరనాథరాజు గారు ఉన్నారు హైదరాబాద్లో, ఆయన Shambala 360 Solution ద్వారా చాలామందికి హెల్ప్ చేస్తారు అని వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగిందనమాట. నేను సరే అని శ్రీకాకుళం వాళ్ళు తీసుకెళ్లారు, ఫ్యాక్టరీకి తీసుకెళ్లారన్నమాట. నేను డైరెక్ట్గా వైజాగ్ ఫ్లైట్ టికెట్ ఇచ్చారు, తర్వాత అక్కడి నుంచి కారులో తీసుకెళ్లారు. తీసుకెళ్ళి గెస్ట్ హౌస్లో కూర్చోబెట్టిన తర్వాత ఆ ఫ్యాక్టరీకి నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత నేను అంతా విజిట్ చేశాను ఆ ఫ్యాక్టరీలో. అంటే ఎందుకు ఇలా జరిగింది, అది కూడా కాకుండా ఆ ఫ్యాక్టరీ సీజ్ చేసేసారు, లాక్డౌన్ పడిపోయింది అనమాట. అంటే ఎవరు ఓపెన్ కూడా అవ్వట్లా, ఎంప్లాయీస్ అందరూ స్ట్రైక్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఏం చేసిందంటే గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వలేకుండా సీజ్ చేసేసింది మొత్తం అంతా. మరి అంత 5,000 మంది ఎంప్లాయీస్ ఉన్నది ఒకేసారి ఆగిపోతే నెలలు గడిచిపోతుంటే కనుక వాళ్ళందరికీ జీతాలు ఉండవు, ఈ ఫ్యాక్టరీ ఓపెన్ అవ్వట్లేదు. నెక్స్ట్ ఆ ఊరోళ్ళు అందరూ కూడా రోడ్డు మీద కూర్చొని స్ట్రైక్ చేస్తాం జరిగింది. అంటే ఈ ఫ్యాక్టరీ ఉండకూడదు, దీనివల్ల మాకు అందరికీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేసి ఇలా అష్టదిగ్బంధనం అయిపోయింది. అలాంటి మూమెంట్లో ఏం చేయాలో తెలియకుండా వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవుతాం జరిగిందనమాట. అప్పుడు నేను వెళ్ళి ఫ్యాక్టరీ విజిట్ చేశాను. అసలు ఎక్కడ ప్రాబ్లం ఉందంటే, అంతకుముందు కూడా 2-3 సార్లు అలాంటి అగ్ని ప్రమాదాలు ఆ ఫ్యాక్టరీలో జరిగినాయి. ఇదంతటికీ రీజన్ ఏంటంటే ఆ ఫ్యాక్టరీలో జియోపతిక్ స్ట్రెస్ అనేది ఉంది. పాపం వాళ్ళకి కూడా ఆ విషయం తెలియదు. నేను ఎప్పుడైతే ఈ Shambala 360 Solution ద్వారా ఆ ఫ్యాక్టరీని విజిట్ చేస్తాం జరిగిందండి. చేసిన తర్వాత ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ ఏరియాస్ అన్నీ నేను స్కాన్ చేస్తాం జరిగిందనమాట. 2-3 ప్లేస్లు నేను ఐడెంటిఫికేషన్ చేశాను. వాళ్ళు ఏం చెప్పారంటే కరెక్ట్గా ఈ ప్లేస్లోనే ఎప్పుడు యాక్సిడెంట్లు జరుగుతున్నాయండి, ఆల్రెడీ ఇంకిద్దరు ముగ్గురు కూడా ఇక్కడ డెత్ అవుతాం జరిగిందన్నారు. అప్పుడు ఆ Shambala 360 Solution ఏదో ద్వారా ఆ సొల్యూషన్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. మీరు చెబితే నంబరు వితిన్ 1 month లోపల, అంటే 45 days కంటే బిఫోర్ 1 month దాటిందో లేదో ఆటోమేటిక్గా మళ్ళీ పర్మిషన్ వచ్చిందండి. అంతకుముందు వరకు గొడవ చేసిన వాళ్ళందరూ కూడా కామ్ అయిపోయారు. మళ్ళీ ఆ ఫ్యాక్టరీ స్టార్ట్ అయిపోయింది, మళ్ళీ ఎంప్లాయ్మెంట్ దొరికిందండి. వాళ్ళందరూ మళ్ళీ హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఫ్యాక్టరీ అనేది ఆగలేదండి. అంటే ఎనర్జీ అనేది అక్కడ లేకపోవటం వల్ల, ఆ నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల చాలా చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. చాలామంది రోడ్డు మీద యాక్సిడెంట్ అవుతూ ఉంటారు, దాన్ని యాక్సిడెంట్ జోన్ అంటారు. అక్కడ ఏంటంటే ఎక్కడైతే మనం యాక్సిడెంట్ జోన్ ప్లేస్లో కనుక ఆ జియోపతిక్ ప్రాబ్లం ఉంటే కనుక, భూమి లోపల నెగిటివ్ ఎనర్జీ ఉంటే కనుక ఆ ప్రాబ్లం అనేది మనకి రేజ్ అవుతుందండి. అంటే భూమి లోపల బొగ్గు నిక్షేపాలున్నా, భూమి లోపల ఐరన్ నిక్షేపాలున్నా, భూమి లోపల మనుషుల తాలూకు జంతువుల తాలూకు కళేబరాలున్నా, భూమి లోపల సీపేజ్ వాటర్ ట్రావెల్ అవుతున్నా, ఆ జియోపతిక్ స్ట్రెస్ అనేది చాలా చాలా ఎఫెక్ట్ అవుతుందన్నమాట. అందుకని ఇది ఈ రోజున ప్రతి ఒక్కరి ఇంట్లోని పెద్ద ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు ఈ జియోపతిక్ స్ట్రెస్ గురించి. ఏదో నార్మల్గా బయటకు వెళ్ళి జియోపతిక్ స్ట్రెస్ క్లియర్ అవుతాం కంటే కూడా ఈ శంబాలా అనేది హై ఎనర్జీ కాబట్టి ఒకసారి ఈ డివైస్ కనుక తీసుకుంటే మీరు బతికున్నంతకాలం కాదండి, భూమి ఉన్నంతకాలం ఆ స్ట్రెస్ లేకుండా ఇది ప్రొటెక్ట్ చేస్తుందండి. అందుకోసం భూకంపాలు వచ్చినప్పుడు ఎనర్జీస్ డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాయి. అలాగే సోలార్ ఎక్లిప్స్ అంటే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వచ్చినప్పుడు కూడా ఎనర్జీస్ మారుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా ఏ ప్రాబ్లం లేకుండా ఒక్కసారి ఈ Shambala 360 Solution device కనుక మీరు తీసుకుంటే మీ యొక్క బిజినెస్ కానీ మీ ఫ్యాక్టరీస్ కానీ అన్నింటిలోని కూడా మీరు నెంబర్ వన్గా అవుతారు. అంటే బిజినెస్ అనేది మూవ్ అవుతాం కదా, స్టకప్ అయిపోకుండా చూసుకోవాలి. అలాంటి దానికి మేము హెల్ప్ చేస్తాక రెడీగా ఉన్నామండి. అందుకోసం మీరు ఈ నెంబర్ కింద ఉన్న నెంబర్ మీరు సంప్రదించండి, మీరు కలవండి, మీకు హెల్ప్ చేస్తాక మేము రెడీగా ఉన్నాము. ఇదంతా కూడా మీకు నేర్పిస్తామండి. Thank you very much అండి. Love you all.